బడుగు బలహీన వర్గాలపై అక్కసుతోనే గత వైసీపీ ప్రభుత్వం తనపై హత్య కేసు నమోదు చేయించి యాభై నాలుగు రోజుల పాటు జైల్లో పెట్టిందని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిందని వివరించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలపై కక్షతో వ్యవహరించిందని ఆరోపించారు. ఆ కక్ష కారణంగానే తనపై అబద్ధపు కేసు పెట్టించి జైలు పాలు చేశారని విమర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనకు మద్దతిచ్చారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, పోతుగంటి అలేఖ్యతో పాటు మత్స్యకార నేతలు పోలిశెట్టి, ఆవుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం విషయం అంతా కూడా మీకు తెలుసు. ఐదు సంవత్సరాలు మనం ఎన్ని కష్టాలు పడ్డామో, ఇబ్బందులు పడ్డామో. మరి ఇప్పుడు దానికి ఉదాహరణ ఇప్పుడు రోడ్డు గురించి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు కృష్ణారెడ్డి గారు, ఇంకా కాంట్రాక్టర్ డబ్బులు లేదు, ఇంకా ఎదురిచ్చి నేను ఆ రోడ్డు వేయించడానికి కారణం ఏందని చెప్పి చెప్తున్నారంటే ఆయనకి మీ మీద ఎంత ప్రేమ ఉందనేదానికి ఇది ఒక నిదర్శనం. అలాగే నాకెందుకో మరి గతంలో కూడా ఈ గ్రామానికి వచ్చి కార్యక్రమం చేశాను, ఇప్పుడు కూడా వచ్చి చేశానంటే ఈ గ్రామంతో గత జన్మలో కూడా నాకు ఏమన్నా మంచి అవినాభావ సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తెలియకుండా వచ్చాం, కానీ మంచి కార్యక్రమం, మంచి నీళ్లు కానీ రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడానికి చాలా అవసరం. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి ఐదు సంవత్సరాలు మనం పడినటువంటి బాధలు. ఎందుకంటే మన గ్రామాల జోలికి రావాలంటే భయమే లేదు, అవునా కదా? కానీ మీరందరూ ధైర్యంగా నిలబడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను అణిచేయాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంట్లో నేను కూడా ఒక బాధితుడిని. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. కానీ జైల్లో ఉన్న నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పడం.
ఎందుకంటే ఆ రోజు చాలా బాధపడ్డాం. ఎందుకంటే మావయ్య గారు మంత్రిగా పనిచేశారు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. అయినప్పటికీ ఇలాంటి కేసు పెట్టడం ఏంటి, ఒక హత్య కేసు పెట్టడం ఏంటి, ఎవరికి కూడా హాని చేయకుండా ఒక కేసు కూడా పెట్టకుండా ఎటువంటి కార్యక్రమం జరగకుండా చూసినట్టు మా మీద పెట్టని బాధపడ్డాం. కానీ ఆ రోజు నుంచి బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యత మేము అందరూ కూడా భుజాస్కంధాల మీద వేసుకున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి తిరిగాం. ఇవాళ కని విని ఎరుగని రీతిలో ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం గెలిచిందంటే నిజంగా ప్రజలు చాలా మౌనంగా సహకరిస్తూ బాధపడిన లోపల లోపల మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఇవాళ మంచి పరిపాలన అందించాలని బాబు గారు కేంద్రంతో సపోర్ట్ చేస్తూ, కేంద్రం సహకారం తీసుకుంటూ, ఇటు పవన్ కళ్యాణ్ గారి సహకారం తీసుకుంటూ ఇవాళ పెన్షన్లు ఒకసారి మనందరూ కూడా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఇవాళ మన దరిదాపుల్లో ఇచ్చే పెన్షన్లు ఇచ్చే రాష్ట్రాలు ఎవరికి లేవు. అవన్నీ కూడా పాతి ముప్పై లక్షల లోపే ఉన్నాయి. ఇంకా అన్ని కూడా కొన్ని అయితే పది లక్షల లోపే ఉన్నాయి. ఇవాళ మనం ఇచ్చే నాలుగు వేలు ఏ రాష్ట్రం కూడా, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇచ్చే పెన్షన్లు ఏ రాష్ట్రం కూడా లేదు. ఇవాళ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అలాగే మనం గ్యాస్ సిలిండర్ ఆడబిడ్డలకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ దగ్గర దగ్గర రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. సంవత్సరానికి మూడు విడతలు మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని పెట్టుకున్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళు తీసుకున్నప్పుడు ఇవ్వడం కాకుండా సంవత్సరానికి ఒక్కసారి మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఆడబిడ్డల అకౌంట్లో వేద్దాం, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ గ్యాస్ సిలిండర్ తీసుకునే విధంగా ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ చూసాం, గత ప్రభుత్వంలో పిల్లలు చదువుకోవాలంటే ఒకరికే ఇస్తారంటే మిగతా పిల్లల్ని ఏం చేయాలి, పనికి పంపించాలా లేకపోతే అప్పు చేసి వాళ్ళ ఫీజులు కట్టాలా? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి గతంలో నలభై రెండు లక్షలు ఇస్తే ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా పద్నాలుగు పదమూడు వేల రూపాయలు, అంటే పదిహేను వేల రూపాయలు రెండు వేల స్కూల్ ఖర్చులు వాడుకుని పదమూడు వేల రూపాయలు చొప్పున ఇవాళ తల్లుల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం, అరవై ఎనిమిది లక్షల మందికి ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.